ఆధిపత్య వర్గాలకు రాజకీయ బలం ఉంటే వారు చెప్పిందే మీరు కేసులు కడతారా? వెనకబడిన కులాల్లో మాదిగలకు రాజకీయ ఆది బలం లేదని చెప్పి, వారి ఫిర్యాదులు ఎవరు పట్టించుకోరని చెప్పి, వారి దాడికి గురై అణిచివేతకు గురైన ఫిర్యాదును కౌంటర్ కేసుగా మార్చి అన్యాయం చేయడంలో పోలీసులు పక్షపాతంగా అగ్ర కులాలకు చెందినటువంటి వారికి సపోర్ట్ చేసి ఎస్సీలకు అన్యాయం చేసి అట్రాసిటీని నీరు గార్చడానికి ఉద్దేశపూర్వకంగా అధికారులే కేసులు నీరుగార్చి చట్టాలను నీరుగార్చి ఎస్సీలను చంపితే కూడా, చంపేందుకు ప్రయత్నిస్తే కూడా తూతు మంత్రంగా నామమాత్రమైన కేసులు పెట్టడం మరి ఎవరికి చెప్పుకోవాలి బాధితులు? గ్రామాల్లో ఆధిపత్య వర్గాల వారు కుల వివక్ష అంటరానితనంతో దాడి జరిగితే దాడి జరిగాయి దాడి జరిగి దౌర్జన్యానికి గురై, అణిచివేతకు గురై, అన్యాయానికి గురై, నష్టానికి గురై, ఆర్థికంగా చిదిగిపోయి రెక్కలిరిగి డొక్కల్లో కత్తులు తెగి బల్లాలతో కొట్టి వారి వీపులు వాపులు వచ్చేటట్లు హాస్పిటల్లో ఉంటే వారిపైనే కేసులు పెట్టారు. హాస్పిటల్లో ఉన్న ఫిర్యాదుని కౌంటర్ కేసుగా నమోదు చేశారు. మరి చట్టాలను ఏ రూపకంగా అమలు చేస్తూ ఉన్నారు పోలీసులు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. గ్రామాల్లో కుల వివక్ష అంటరానితనం అనేది దశాబ్దాల కాలంగా పెట్టలేకపోయి నాట్యమాడుతూ ఉంది. వీటిని నివారించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. దశాబ్దాల కాలంగా ఎస్సీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయం చేయాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జ్యోతిరావు పూలే అదే ఆచరణలో వాళ్ళ ఆదేశాలను ఆచరణలోకి తీసుకొని పోరాటాలు చేస్తున్న తరుణంలో కూడా ఎస్సీలపై నిర్దాక్షిణ్యంగా దాడులు జరిగితే రక్షణ కల్పించాల్సినటువంటి రాజకీయ పార్టీలు ఈరోజు ఆధిప దాడి చేసిన ఆధిపత్య వర్గాల వారికి కొమ్ములు కాస్తూ ఉన్నాయంటే మరి ప్రజాస్వామ్యం ఎటుపోతుంది అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పార్టీలకు అన్యాయం జరిగితే సోషల్ మీడియాలో విపరీతంగా మా కులానికి అన్యాయం జరుగుతుందని పెట్టుకునే కొన్ని పార్టీలు చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగలపై విచక్షణ రహితంగా ఉద్దేశపూర్వకంగా కుట్ర పన్నుతూ చంపడానికి ప్రయత్నిస్తే, అన్యాయం జరిగితే వారం రోజులుగా హాస్పిటల్లో చికిత్స తీసుకుంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా మాదిగలు కాబట్టే పరామర్శించలేదు, వారికి ఆర్థిక సహాయం లేదు. మరి ఘటన జరిగిన ప్రాంతానికి ఇంతవరకు ఎస్పీ పోలేదు, కలెక్టర్ పోలేదు, తహసీల్దార్ పోలేదు. మరి ఏంటి ఈ సమాజంలో ఏం జరుగుతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎస్సీలపై ఘటన జరిగిన వెంటనే collector and S P, R D O, tahsildar, S I, C I, D S P లెవెల్లో అక్కడ పోయి ఘటన జరిగిన ప్రాంతాన్ని సందర్శించి బాధితులకు భరోసా ఇచ్చి నష్టం, దాడి, దౌర్జన్యం, హత్య చేయడానికి ప్రయత్నించిన నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులకు అండగా ఉండి అన్ని రకాలుగా న్యాయం చేయాల్సిన అధికారులే దాడులు పట్టించుకోకపోతే అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దాడులను మరి అధికారులు సహకరిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు తక్షణమే బండ్లమూడి గ్రామంలో దాడి చేసిన వారిపై త్రీ not seven section నమోదు చేయాలి. బండ్లమూడి గ్రామంలో దాడులకు గురై ఆర్థికంగా నష్టపోయి నష్టపోయిన వారికి ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం అన్ని రకాలుగా ఆ ఇంటిలో వారికి రావాల్సినటువంటి కాంపోజిషన్ మరి తక్షణమే ప్రభుత్వం అందే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. నిందితులను తక్షణమే అరెస్ట్ చేయాలి. బాధితులు యేసుదాస్పై పెట్టిన కేసును, కౌంటర్ కేసును ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో బుంగా సంజయ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టి బాధితులకు న్యాయం జరిగేంత వరకు ఎంఆర్పిఎస్ఎస్ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు టీఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.